నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. దేశ ఆర్థిక రాజధాని ముంబైకి ఉగ్ర బెదిరింపులు కలకలం రేపుతున్నాయి. ముంబై నగరంలో పేలుళ్లకు ప్లాన్ చేశామంటూ పోలీసులకు బెదిరింపు మెసేజ్ రావడంతో కలకలం రేపుతోంది. దీంతో భద్రతా బలగాలు అప్రమత్తమయ్యాయి. పద్నాలుగు మంది పాకిస్తాన్ ఉగ్రవాదులు నగరంలో ప్రవేశించారని, ముప్పై నాలుగు మానవ బాంబులను సిద్ధం చేశామని Mumbai traffic control room WhatsApp నెంబర్కు మెయిల్ చేశారు. నాలుగు వందల కిలోల ఆర్డీఎక్స్ మానవ బాంబుల వద్ద ఉందని, మొత్తం ముంబైని వణికిస్తామని బెదిరించారు. గణపతి నవరాత్రులు ముగింపుకు చేరుకొని నిమజ్జనానికి సిద్ధమైన వేళ ఈ బెదిరింపులు రావడంతో పోలీసులు, సెక్యూరిటీ ఫోర్సెస్ హై అలర్ట్ అయ్యాయి. లష్కర్ ఏ జిహాదీ అనే అకౌంట్ నుంచి మెయిల్ వచ్చినట్లు పోలీసులు తెలిపారు. పాకిస్తాన్ కి చెందిన జిహాదీ గ్రూప్ మెంబర్ని అని ఆ మెయిల్ పంపిన వ్యక్తి పేర్కొన్నట్లు సమాచారం. బాంబు పేలుళ్ల బెదిరింపులలో క్రైమ్ బ్రాంచ్ విచారణ చేపట్టింది. అలాగే ఉగ్రవాద వ్యతిరేక దళం I ATS సహా ఇతర భద్రతా సంస్థలకు సమాచారం చేరవేసి నగరంలో బలగాలను భారీగా మోహరించినట్లు అధికారులు తెలిపారు. అన్ని ప్రాంతాల్లో క్షుణ్ణంగా తనిఖీల కోసం బాంబ్ డాగ్ స్క్వాడ్లను రంగంలోకి దింపినట్లు అధికారులు పేర్కొన్నారు. అనుమానిత ప్రదేశాల్లో ముమ్మరంగా సోదాలు కొనసాగుతున్నాయని, ఇప్పటి వరకు ఎలాంటి పేలుడు పదార్థాలు లభ్యం కాలేదని చెప్పారు. అనుమానాస్పద వ్యక్తుల కదలికలను గుర్తిస్తే తక్షణమే తమకు సమాచారం అందించాలని ప్రజలకు ముంబై పోలీసులు విజ్ఞప్తి చేశారు. అలాగే సోషల్ మీడియాలో వచ్చే వదంతులను నమ్మొద్దని ప్రజలను సూచించారు. ఈ బెదిరింపులు నిజమైనవేనా, ఆకతాయిల పనా అనే కోణంలో విచారణ కొనసాగుతోందని అధికారులు పేర్కొన్నారు. ఈ బెదిరింపు బూటకమని కనిపిస్తున్నప్పటికీ నగరమంతటా భద్రతను పెంచినట్లు ముంబై సీనియర్ పోలీస్ అధికారి ఒకరు తెలియజేశారు. అనంత చతుర్దశి నాడు విగ్రహ నిమజ్జనం సందర్భంగా శాంతి భద్రతలను కాపాడడానికి ఇరవై ఒక్క వేల మందికి పైగా పోలీసు సిబ్బందిని మోహరించామని చెప్పారు. తొలిసారిగా రూట్ నిర్వహణ, ఇతర ట్రాఫిక్ సంబంధిత నవీకరణాల కోసం పోలీసులు కృత్రిమ మేధస్సును ఉపయోగించుకున్నారు. ముంబై, థానేలలో ఇటీవల కాలంలో అనేక నకిలీ బెదిరింపు సందేశాలు వచ్చాయి. వారం ప్రారంభంలో థానేలోని రైల్వే స్టేషన్ ని పేల్చేస్తామని బాంబు బెదిరింపు కాల్ చేసినందుకు నలభై మూడేళ్ల వ్యక్తిని అరెస్ట్ చేశారు. తరువాత అది పూర్తిగా దర్యాప్తు చేసినాక నకిలీది అని తేలింది. నిందితుడు రూపేష్ మధుకర్ రాన్సిప్సే సెప్టెంబర్ ఒకటిన సాయంత్రం నాలుగు గంటల ప్రాంతంలో కల్వా రైల్వే స్టేషన్లో బాంబు అమర్చామని పేర్కొంటూ పోలీస్ హెల్ప్ లైన్ కి కాల్ చేశారు. రైల్వే పోలీసులు సోదాలు ప్రారంభించి మద్యం మత్తులో ఉన్నట్లు కనిపించిన రాంప్సీని పట్టుకున్నారు. అలాగే ఆగస్టులో కూడా దక్షిణ ముంబైలోని గిర్గావ్ ప్రాంతంలోని ఇస్కాన్ ఆలయానికి కూడా ఈమెయిల్ ద్వారా బాంబు బెదిరింపు వచ్చింది. అది తర్వాత బూటకమని వెల్లడైంది. ఆగస్టు ఇరవై రెండు సాయంత్రం ఆలయ పరిపాలనకు బాంబు పేలుడు గురించి హెచ్చరిక ఈమెయిల్ వచ్చిందని ఒక అధికారి తెలిపారు. మే రెండు వేల ఇరవై ఐదులో మహారాష్ట్ర సచివాలయానికి ఈమెయిల్ ద్వారా బాంబు బెదిరింపు వచ్చింది. నలభై ఎనిమిది గంటల్లో పేలుడు జరుగుతుందని హెచ్చరించింది. జూలై చివరి వారంలో ముంబై పోలీసులకు ఛత్రపతి శివాజీ మహారాజ్ అంతర్జాతీయ విమానాశ్రయంలో పేలుడు జరుగుతుందని మరో బాంబు బెదిరింపు కాల్ హెచ్చరిక వచ్చింది. దీంతో భారీ గాలింపు ఆపరేషన్ ప్రారంభించి భద్రతా చర్యలను పెంచారు. మూడు వేర్వేరు నెంబర్ల నుంచి కాల్స్ వచ్చాయి. కానీ గంటల తరబడి జరిగిన గాలింపు తర్వాత అనుమానాస్పదంగా ఏమీ కనిపించలేదని అధికారులు నిర్ధారించారు. జనవరిలో ముంబైలోని జోగేశ్వరి, ఓషివారా ప్రాంతాల్లోని అనేక పాఠశాలలకు బాంబు ఉందని బెదిరింపే ఈమెయిల్ వచ్చింది. ఈ ఈమెయిల్ కు బాంబును అఫ్జల్ గ్యాంగ్ అని పిలువబడే ఒక బృందం పెట్టిందని పేర్కొన్నారు. అయితే దర్యాప్తులో ఎటువంటి అనుమానాస్పద వస్తువులు కనిపించలేదు. తర్వాత అది నకిలీదని నిర్ధారించారు. ఇదిలా ఉండగా బీహార్ రాజధాని పాట్నా సివిల్ కోర్టుకు ఇదే విధంగా బాంబు బెదిరింపులు వచ్చాయి. జైషే మహమ్మద్ కి చెందిన ముగ్గురు ఉగ్రవాదులు ఆ రాష్ట్రంలోకి చొరబడినట్లు ఇంటెలిజెన్స్ వర్గాల నుంచి సమాచారం అందింది. దీంతో బీహార్ వ్యాప్తంగా పోలీసులు హై అలర్ట్ ప్రకటించారు. చొరబడిన ఉగ్రవాదుల ఫోటోలు, వివరాలను మీడియాకు విడుదల చేశారు. ఈ ముగ్గురు నేపాల్ మీదుగా బీహార్లో చొరబడినట్లు సీనియర్ అధికారులు వెల్లడించారు. ఏదేమైనా కానీ ముంబై ప్రజలు భయపడాల్సిన అవసరం లేదు. పోలీసులు, ఇంటెలిజెన్స్ వాళ్ళు, ఏటీఎస్ వాళ్ళు కూడా చాలా అప్రమత్తంగా గాలింపు చేస్తున్నారు. ఇప్పటి వరకు ఏమీ దొరకలేదు. గతంలో అనేక సార్లు ఇలా బెదిరింపు ఈమెయిల్స్ వచ్చినట్టుగానే ఒక బెదిరించడానికో లేకపోతే ఒక తాగుబోతో ఒక చిల్లర ఎదవలో చేసింది అయి ఉండొచ్చు. అలా అని రిలాక్స్ అవ్వాల్సిన అవసరం కూడా లేదు. మీ చుట్టుపక్కల ఎవరైనా అనుమానితులు కనబడితే వెంటనే పోలీసులకు సమాచారం అందించండి. అంతేకాని ఏదో జరిగిపోతోంది, ఎక్కడో దొరికింది అని అబద్ధపు ప్రాపగండాను వాట్సాప్ కానీ, ఫేస్బుక్ కానీ, ఇన్స్టాగ్రామ్ కానీ వీటి ద్వారా ఆ, ఏమంటారు సర్క్యులేట్ చేసి ప్రజలను భయభ్రాంతులకు గురి చేయకండి. అప్రమత్తంగా ఉండాలి, అలర్ట్గా ఉండాలి, అంతేకాని భయపడుతూ ఉండకూడదు. ఇప్పటి వరకు అయితే పోలీసులు చాలా భారీ ఎత్తున దీనికి సంబంధించి సెర్చ్ ఆపరేషన్స్ చేస్తున్నారు. ఏమీ అయితే దొరకలేదు, దొరకకూడదు. ప్రశాంతంగా ఆ గణనాథుడి నిమజ్జనం జరగాలని మనందరం కోరుకుందాం. మరి గణనాథుడి నిమజ్జనానికి అందరూ సిద్ధమై ఆల్రెడీ బయలుదేరారా? మద్యం తీసుకోవద్దు ప్లీజ్, ఎందుకు అంటే మన పండుగలను మనమే హేళన చేసుకోవద్దు కాబట్టి. అలానే ఆ ఆధ్యాత్మికంగానే స్వామివారి నిమజ్జన కార్యక్రమాలను పూర్తి చేయండి, చేస్తారని ఆశిస్తున్నాం. మోర్ వీడియోస్ కోసం R Voice, R Voice Political రెండు మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షనే మన ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా వీడియోస్ వైరల్గా మారతాయి. కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా ముందుండి నడిపించాల్సిన బాధ్యత మీదే. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్కి సంప్రదించండి. మా ఛానల్ వ్యూవర్షిప్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో యావరేజ్గా ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఉంటుందండి పర్ మంత్ మొత్తం కలిపి చెప్తున్నాను నేను, అంతకైతే తగ్గదు. సో మీరు ఇచ్చే యాడ్స్ వల్ల ఖచ్చితంగా మీరు మార్కెటింగ్ ప్రమోట్ అవుతుంది, ఆర్థికంగా ఆర్ వాయిస్ సస్టైన్ అవ్వడానికి కూడా కారణమవుతుంది. కాబట్టి యాడ్స్ ద్వారా కూడా ఆర్ వాయిస్కి సపోర్ట్ చేయండి, చేస్తారు అని ఆశిస్తున్నాం. జై హింద్, జై భారత్.